శనివారం 7 వారాలు శనివారం చేయడమే కాకుండా అన్నదానం కూడా వచ్చిన వాళ్ళకి వేల సంఖ్యలో వచ్చినప్పుడు కూడా అన్నదానం చేస్తున్నందుకు ఈ దేవస్థాన నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందించు, ఇది మరింత అభివృద్ధి చెందాలి. భగవంతుడు ఉన్న చోట అభివృద్ధి చెందుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంచేది ఈ ప్రాంతం కూడా బాగా కోనసీమ ప్రాంతం, బాగా రిచ్ ఏరియా కూడా. అదేవిధంగా ఈ యొక్క మనం చూస్తే నిర్వాహకులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నిర్వాహకులు ఎప్పుడు కూడా నిస్వార్థంగా వాళ్ళు సేవ చేయాలి. నిర్వహిస్తున్నాం, మేనేజ్మెంట్ చేస్తున్నాం అనే కాకుండా భక్తితోటి సేవ చేస్తూ ఉంటే అది ఇంకా బాగా అభివృద్ధి చెందుతాయి. అది నిరూపణ ఇక్కడ జరిగినట్టుంది బహుశా. ఎంచేతంటే గత 14 సంవత్సరాల నుంచే, 15 సంవత్సరాల నుంచి.